హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను అమ్మతో ఉంటూ ఇంట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు కొన్ని పనులు చేశానండి. అంటే అమ్మకు హెల్ప్ చేస్తూ నేను కూడా కొన్ని పనులు చేశాను. ఆ పనులేంటో ఈ డే మొత్తాన్ని మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, నిన్న నైట్ అమ్మ వడియాలకి పప్పు పోస్తున్నాను అని చెప్పారు. నేను మార్నింగే లేగిచ్చి ఆ వడియాల్ని ఎలా పెట్టాలో షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ అమ్మ వాళ్ళ ఇల్లు కదా, లేచేవాటికి క్వార్టర్ టు ఎయిట్ అయిపోయింది. ఈ లోపల అమ్మ ఈ మినపప్పు వడియాలకి పిండి కూడా రుబ్బేస్తున్నారు. లాస్ట్ వీడియోలో మన ఫ్యామిలీ మెంబర్ నన్ను అడిగారండి, వడియాలని ఎలా పెట్టాలో ప్రాసెస్ క్లియర్గా చూపించండి అక్క అని చెప్పి అడిగారు. కానీ ఆవిడ అడిగింది పిండి vadiyalu. సరే ప్రస్తుతానికి ఇవి పెడుతున్నారు కదా, వీటిని క్లియర్గా చూయిద్దాము అనుకున్నాను. కానీ కుదరలేదు. నిన్న నైటే అమ్మ రెండు గ్లాసుల మినపప్పు నానబెట్టారంట. అది కూడా పొట్టు మినపప్పు. దాన్ని మార్నింగ్ శుభ్రంగా కడిగేసేసి దాంట్లోకి సరిపడా అల్లం ముక్కలు అలానే పచ్చిమిర్చి రెండు మిక్సీ వేసేసి ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి దాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసి ముందు పక్కన పెట్టేసుకొని ఈ కడిగిన మినపప్పుని మిక్సీలో వేసి ఒక ఒక వన్ మినిట్ అలా రుబ్బారు. ఆ రుబ్బిన మినపప్పుని తీసుకొచ్చి ఇప్పుడు రోట్లో వేసేసి ఇలా మెత్తగా రుబ్బుతున్నారు. మిక్సీలో వేసిన మినపప్పు అయితే వదుగా వదు కదా, vadiyalu కూడా చాలా గట్టిగా వస్తాయి. అలా కాకుండా రోట్లో రుబ్బితే కనుక మినపొడియాలు తింటున్నప్పుడు గుల్లగుల్లగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. అందుకనే అమ్మ ఎప్పుడైనా సరే ఈ మినప vadiyalu మాత్రం రోట్లో రుబ్బే పెడతారు. ఈ వడియాల్ని ఒక సాంబారు, పప్పు, పులుసుల్లోనే కాకుండా కూరలు వండేటప్పుడు కూడా ఆ కూరల్లో అంటే పులుసుల్లో కూడా ఈ వడియాల్ని వేయించి వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఈ వడియాలు అయితే కనుక విశాల్కి అక్క వాళ్ళ పాప ఊహిత ఉంది కదా, తనకి చాలా ఇష్టం. అలా నా నాన్న కూడా తింటారు. వీళ్ళ ముగ్గురు కోసమే అమ్మ ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఈ vadiyalu మాత్రం స్పెషల్గా వాళ్ళ కోసం పెడతారు. ఇక మిగతా పిండి vadiyalu అయితే కనుక అందరికీ ఇష్టంగానే తింటారు కాబట్టి అందరి కోసం అవి ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఇవి మాత్రం వీళ్ళ ముగ్గురికే కాబట్టి కొద్దిగానే పెడతారు. మిగతా వాళ్ళు అంత ఇష్టంగా ఇవి తినరు. ఇక ఈ పని అయిపోయిన తర్వాత అన్నట్టు అమ్మ వాళ్ళ ఇంట్లో మనం ఎవరికి మర్యాదలు చేస్తూ ఉంటాం, వాళ్ళ కోసమే నేను ఇప్పుడు ఈ కాఫీ కలిపి అంటే పైన ఈ vadiyalu పెట్టి వచ్చిన తర్వాత ఈ లోపల వాళ్ళు లేచి కూడా రెడీ అయిపోయారు. అందుకని వాళ్ళకి కాఫీ పెట్టి ఊహితతో అంటే వాళ్ళ బాబాయ్ వాళ్ళ కోసం నేను ఈ టూ కప్స్ పంపిస్తున్నాను.
ఇక వాళ్ళకి కాఫీ ఇచ్చేసిన తర్వాత టిఫిన్ అనేది ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. నిన్నే అమ్మ ఇడ్లీ పిండి, అట్టు పిండి అంటే దోశ పిండి రెండు రుబ్బేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఫస్ట్ ఒక వాయి ఇడ్లీ వేసి పెట్టేశాను అంటే కనుక పిల్లలు లేచినా పెద్దవాళ్ళు లేచినా అవి పెట్టుకొని తినేస్తారు. ఇక ఎవరికైనా కావాలి అంటే మాత్రం దోశలు వేద్దాం అనుకుని ఇప్పుడైతే కనుక చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ అమ్మ చేసే పనులే. ఆ పనులు చూస్తూ ఉండండి, నేను చేసిన పనులు గుర్తొస్తూ ఉంటాయి. అమ్మ నిన్న నైటే చట్నీ కావాల్సిన మిర్చి వేయించి పక్కన పెట్టేశారు. అలానే శనగ్గింజలు కూడా వేయించేసి ఒకేసారి ఒక బాక్స్లో పోసేసుకుంటారు. చట్నీ కావాలన్నప్పుడు ఆల్రెడీ వేయించిన పచ్చిమిర్చి అలానే వేయించుకున్న శనగ్గింజలు మొత్తం వేసేసి సింపుల్గా గ్రైండ్ చేసేసి తాలింపు పెట్టుకుంటే చట్నీ ప్రాసెస్ అనేది ఒక్క ఫోర్ are five మినిట్స్లో అయిపోతుందండి. నేను అంటే నేను చేసే ప్రతి పని నేను అమ్మ దగ్గరే చూసి అమ్మను ఫాలో అవుతూ నేర్చుకున్న పనులే ఇవి. ఇప్పుడైతే కనుక చట్నీ చేసేసాను. ఇక ఇడ్లీ వేద్దాము అని చెప్పేసేసి ఇప్పుడు అంటే ఇడ్లీ వేయడానికి రెడీ అవుతున్నాను. నేను వేసే ఇడ్లీని టేస్ట్ చేసి అలానే అమ్మ వేసే ఇడ్లీలు చూస్తే కనుక అమ్మ వేసే ఇడ్లీ అయితే కనుక చాలా దూదుల్లాగా చాలా టేస్టీగా ఉంటాయి. కానీ ఆవిడ ఎలా చేస్తారో నేను కూడా అలానే చేస్తాను. కానీ టేస్ట్ మాత్రం అమ్మ చేసిన ఇడ్లీలే చాలా బాగుంటాయి. అంటే ఒక గ్లాసు మినపప్పుకి అంటే ఒక గ్లాసు పొట్టు మినపప్పుకి మూడు గ్లాసులు రవ్వ పోస్తారంట. నేను కూడా సేమ్ అలానే పోస్తాను. అయినా సరే అమ్మ చేసే ఇడ్లీయే చాలా బాగుంటాయి. ఇక నేనైతే కనుక ఇడ్లీ వేసేసి ఇక మిగతా పనులు అనేవి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు మనం పనులు చేయము, చేసామంటే ఇలాంటి ఇంస్టాంట్ పనులే చేస్తూ ఉంటాం. మన ఇంట్లో కూడా ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇక ఇడ్లీ తిన్న వాళ్ళకి ఇడ్లీ పెట్టేసి దోశలు కావాలంటే ఎవరికి కావాలంటే వాళ్ళకి వేసేసి నేనైతే కనుక కిచెన్లోంచి పక్కకు వచ్చేసాను. వంట పని అనేది అక్క వాళ్ళే చూసుకున్నారు. ఈరోజు మా కోసం అమ్మ mamidikaya pachadi పెడదామని చెప్పేసి ఇక స్టార్ట్ చేస్తున్నారు. అమ్మ వాళ్ళకైతే కనుక ఆల్రెడీ వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి అంటే మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆల్రెడీ వాళ్ళకైతే పచ్చడి వచ్చేసింది. ఇక ఈ పచ్చడి అయితే కనుక మన ఇంటికి ఇవ్వడానికి పెడుతున్నారు. కానీ ఈ video షూట్ చేసేటప్పుడు mamidikaya pachadi ఎలా అంటే పెట్టే ప్రాసెస్ కూడా చూద్దాము అనుకున్నాను. ఆల్రెడీ మేమే లేట్గా పెడుతున్నాం అనుకుంటా, అందరూ పెట్టేసే ఉంటారని చెప్పేసి ఆ ప్రాసెస్ అయితే కనుక షూట్ చేయలేదు. వెల్లుల్లిపాయలు కొద్దిగా నూనె రాసి ఎండలో పెట్టేసి గల్లుప్పుని దంచేసి ఆ గల్లుప్పును కూడా పక్కన పెట్టేసాం. ఇందాక మామిడికాయ ముక్కలు చూపించా కదా, దాంట్లో చిన్న చిన్న కాయలు కొద్దిగా దెబ్బ తగిలిన కాయలు వచ్చాయి. వాటిని సపరేట్ చేసేసి ఇప్పుడు ఈ కాయల మీద పీల్ మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి వీటిని సంవత్సరం మొత్తం నిలవ ఉండేలాగా అంటే ఆ ప్రాసెస్ ఇప్పుడు చూపిస్తున్నాను. పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, అవి అంటే కొద్దిగా పుల్లగా ఉండే మామిడికాయలని తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసి వాటిల్ని ఇలా అంటే నేను చూపించినట్టుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ముక్కలుగా కట్ చేసుకున్న తరువాత దీంట్లో కొద్దిగా సాల్ట్ అలానే పసుపు రెండు వేసేసి శుభ్రంగా కలిపేసేసి ఒక గంట పాటు మాత్రం ఎండలో పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత దీంట్లో వాటర్ అనేది కొద్దిగా సపరేట్ అవుతూ ఉంటుంది కదా, అలా ఉన్నదాన్ని అంటే ఈవినింగ్ వరకు అలా బయటే ఉంచేసేసి తర్వాత ఇక ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక, అంటే ఒక కవర్లో వేసేసి కానీ లేదా ఒక బాక్స్లో వేసేసి డీప్లో పెట్టేసుకుంటే మళ్ళీ ఈ టైం వచ్చే వరకు కూడా మామిడికాయ ముక్కలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పప్పు చేసుకోవచ్చు. కాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినప్పుడు వాటిల్లో టెంకలు కూడా వస్తాయి కదా, వాటిల్ని బయట పడేయకుండా టెంకలు కూడా వీటిలోనే ఇలా ఉంచేసేయచ్చు. మామిడికాయ పప్పులో మామిడికాయ టెంక ఉంటుంది కదా, అది పిల్లలు ఇష్టపడతారు. అలానే పెద్దవాళ్ళు అంటే నాకు కూడా ఆ మామిడికాయ టెంక మామిడికాయ పప్పులో ఉంటే చాలా ఇష్టం. అందుకనే వాటిని బయట పడేయకుండా వీటిలో వేసేసి ఇంకా పసుపు అలానే సాల్ట్ వేసేసి ఇక ఎండలో ఇలా ఒక వన్ అవర్ ఉంచేస్తున్నాను. ఇక్కడ వరకు అయితే కనుక ఇక ఈ ప్రాసెస్ అంటే ఈ పని అయిపోయింది. ఇక అందరం భోంచేసేసిన తర్వాత ఇక mamidikaya pachadi అనేది స్టార్ట్ చేసాం కలపటం. అంటే అమ్మ కలుపుతున్నారు, నేను మాత్రం video తీసుకుంటూ చాలా ఫ్రీగా కూర్చొని ఉన్నాను. కానీ ఈ పచ్చడిలో ఎవరూ చేతులు పెట్టలేదు. ఎప్పుడైనా సరే mamidikaya pachadi పెట్టాలి అంటే అది ఒకళ్ళ చేతి మీదే పెట్టాలంట. అదేకాక అమ్మ నీట్గా ఫ్రెష్ అయ్యి కూర్చొని mamidikaya pachadi అనేది స్టార్ట్ చేశారు. ఇందాక ఎండలో పెట్టిన వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటి మీద పొట్టు మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకొని మెంతులు కూడా లైట్గా ఫ్రై చేసుకొని వాటిని మిక్సీ వేసి పౌడర్ని పక్కన పెట్టుకొని, అలానే ఆవాలను కూడా మిక్సీ వేసి పౌడర్ పక్కన పెట్టేసుకొని, ఈ గల్లుప్పును కూడా అమ్మ అంటే దంచేసి ఒకసారి మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకున్నారు. ఈ కారం కూడా మిరపకాయలు తెప్పించి తొడాలు తీసే ఆ మిరపకాయలని బయట పట్టించి కారాన్ని తెప్పించారు. అంటే ఈ పచ్చళ్ళలో వాడేవి ఏవి బయట నుంచి తెప్పిలేదండి, అంటే ఇన్స్టాంట్గా తెప్పించుకోలేదు. ఏవైనా సరే ఇంట్లోనే అమ్మ ఇలా ప్రిపేర్ చేసుకొని mamidikaya pachadi కలుపుతారు. కానీ ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కలిపి ఆ చేతిలో ఉందో లేదో తెలియదు, లేదా అమ్మ చేసిన ఈ ఇంగ్రీడియంట్స్ వల్ల తెలియదు, కానీ పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది అమ్మ చేసే పచ్చడి. నేను పూర్తిగా పెట్టే ప్రాసెస్ చూయిద్దాము అనుకున్నాను. ఆల్రెడీ అందరూ పెట్టేసే ఉంటారు కాబట్టి ఇక మామూలుగా ఈ పని చేసాము అని చెప్పడానికి మాత్రం ఈ video నేను షూట్ చేశాను. ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, ఆవపిండి, మెంతిపిండి మొత్తం అంటే వాటి వాటి కొలతల్లో వేసేసి ఈ మొత్తం కలిపేసిన తర్వాత కలిపిన కారాన్ని కొద్ది కొద్దిగా ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో ఒక కేజీ కేజీ ఆయిల్ పోస్తూ ఆ కారాన్ని మొత్తాన్ని కలిపేసేసి ఆ కలిపిన కారంలోని మాత్రం ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసి కలిపేస్తారు. ఇలా కొద్ది కొద్దిగా కలిపిన మామిడికాయ పచ్చడిని ఇక జాడీలో పెట్టేసి పచ్చడి అనేది తొందరగానే ఫినిష్ చేసేసామండి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి కలపటం అనేది అంటే ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోయింది. ఇక దీని తర్వాత అందరికీ తెలిసిందే, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇక రైస్ అయితే లేదు, అందుకని స్పెషల్గా ఒక గ్లాసు బియ్యం వండి దాన్ని ఇప్పుడు అందరికీ అంటే కొత్త ఆవకాయ ముద్దల్ని అందరికీ అమ్మ పెడుతున్నారు. పిల్లలు కూడా భలే తింటారు చాలా ఇష్టంగా. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ కోసం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. అంటే మనం పెట్టిన పచ్చడి మన దగ్గర ఉన్నా సరే ఫస్ట్ రోజు తిన్న టేస్ట్ మాత్రం అస్సలు రాదు, చాలా బాగుంటుంది కదా. ఇక ఈ పని అయిపోయిన తర్వాత మార్నింగ్ మామిడికాయలు అంటే పచ్చి మామిడికాయల్ని కోసి దాంట్లో పసుపు ఉప్పు వేసి ఎండలో పెట్టాం కదా, అవి అంటే ఒక వన్ అవర్ తర్వాత తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక్కసారి కలిపేసేసి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా వాటిల్లో పెట్టేసి ఇక డీప్లో పెట్టేస్తాను. పెట్టిన తర్వాత అంటే ఈ మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ముక్కలు కొన్ని తీసుకొని మామిడికాయ పప్పు చేసుకోవచ్చు. చాలా ఫ్రెష్గా ఉంటుంది. సంవత్సరం అయినా సరే మీరు డీప్లో పెడితే అప్పటికప్పుడు మామిడికాయ పప్పు చేసుకుంటాం చూసారా, చాలా ఫ్రెష్గా అలా ఉంటుంది. దానికోసం నేను ఇప్పుడు ఈ కవర్స్లో వేసేసి ఇక పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. కానీ ఈ ప్రాసెస్ నన్ను లాస్ట్ వీడియోలో అడిగారు కదా, వారి కోసం మళ్ళీ చేస్తున్నాను. ఆల్రెడీ ఇదైతే కనుక అంటే ఇలా మామిడికాయల ముక్కల్ని స్టోర్ చేయటం అమ్మ చేసేసారు. ఇక నేను చేసేసి ఇవి మన ఇంటికి తెద్దాము అని చెప్పేసి ఈ కవర్లో వేసి పెట్టేస్తున్నాను. దీంట్లోనే సెకండ్ ప్రాసెస్ ఏంటి అంటే ఇప్పుడు ఇలా పచ్చిగా ఉన్న మామిడికాయ ముక్కల్ని డీప్లో పెట్టేస్తున్నా కదా, అలా కాకుండా ఈ మామిడికాయ ముక్కల్ని ఎండలో పెట్టేసేసి ఒక నాలుగు రోజులు బాగా ఎండిన తర్వాత అంటే బాగా ఎండిపోయిన తర్వాత వాటిని తీసి ఒక బాక్స్లో వేసి పెట్టేసుకోవచ్చు. అవి కూడా సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. మనం మామిడికాయ పప్పు చేసుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని వరుగులు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టేసేసి పప్పు చేసుకోవచ్చు. కానీ ఇలా వరుగులు పప్పు కంటే కూడా ఇలా పచ్చి మామిడికాయ ముక్కల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటే ఆ ప్రాసెస్ ట్రై చేసి చూడండి. ఇక తర్వాత ఈరోజు అంటే నేను ఈ video షూట్ చేసింది మొన్న మంగళవారం అండి. ఈ పనులన్నీ కొద్దిగా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని గుడికి వెళ్దాము అని చెప్పేసి దేవుడి కోసం నేను ఈ మల్లెపూలు తులసి ఆకుల్ని రెండింటిని కలిపేసి మాల కడుతున్నాను. కానీ ఈ పని చేస్తుంటే అమ్మ ఇందాక నాకు ఒక పని చెప్పారు, అది గుర్తొచ్చింది. అదేంటి అంటే పిల్లలకి రాత్రికి భోజనాల్లో నెయ్యి లేదు, ఆల్రెడీ నేను మీగడ మజ్జిగ చేసి పక్కన పెట్టేశాను, దాంట్లో వెన్నపూస తీసేసి స్టవ్ మీద పెట్టేసి నేను చూసుకుంటాను అన్నారు. ఆ పని ఇప్పుడు గుర్తొచ్చింది. ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మజ్జిగలో వెన్నపూస తీసేసి ఇచ్చేసాను. అంటే ఇంతవరకు మాత్రం అంటే అమ్మ చేస్తున్న పనుల్లో నేను కూడా కొద్దిగా అమ్మకు హెల్ప్ చేస్తూ ఈరోజు పనులు ఇప్పటి వరకు ముగించానని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే కనుక ఈ మజ్జిగ ఆల్రెడీ చేసేసారు. కొద్దిగా మజ్జిగ తిప్పేసి దీంట్లో వెన్నపూసను కూడా తీసేసి ఇక పక్కన పెట్టేస్తున్నాను. అన్నట్టు నేను మొన్న మంగళవారం video పోస్ట్ చేయలేదు కదా, అది కాక ఆదివారం నుంచి బుధవారం వరకు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ బర్త్డేస్ అలానే మ్యారేజ్ డేస్ కూడా ఉన్నాయి. విష్ చేయమని ఒక ముగ్గురు నలుగురు నాకు మెసేజ్ చేశారు. చేస్తానని కూడా చెప్పాను, కానీ నాకు కుదరలేదండి. video షూట్ చేసి పోస్ట్ చేద్దామన్నా నాకు మంగళవారం కుదరలేదు. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బిజీగా, అంటే అక్క వాళ్ళతో వాళ్ళ పిల్లలతో, ఇక్కడ నేను చాలా బిజీగా కొద్దిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నా కాబట్టి నాకు అంటే విషెస్ చెప్పడం కుదరలేదు, కొద్దిగా అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఇక పిల్లల కోసం ఈ వెన్నపూస తీసేసి ఇక టైం అయిపోతుంది అని చెప్పేసి అమ్మ స్టవ్ మీద పెట్టమన్నా సరే పెట్టకుండా అక్కడ పెట్టేసేసి ఇక నేను గుడికి స్టార్ట్ అయ్యాను. ఇక గుడికి వెళ్ళి వచ్చేపాటికి కూడా ఎయిట్ థర్టీ దాటిందండి. ఇక నేను వచ్చేపాటికి మార్నింగ్ తెచ్చిన సారీ మార్నింగ్ పెట్టిన vadiyalu ఉన్నాయి కదా, అవైతే కనుక ఆల్రెడీ ఎండిపోయి ఉన్నాయి. ఇక ఇప్పుడు అవి తీసేసి ఇక భోజనం చేసేసి తొందరగా పడుకుందాం అనుకున్నాను. కానీ ఒకటి మీరు వింటున్నారా, నేను ఈ వాయిస్ ఇస్తున్నా సరే పిల్లల హాల్లో మాత్రం వాళ్ళు ఆడుకుంటూ పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు. ఎంత డోర్స్ క్లోజ్ చేసుకున్నా సరే వాళ్ళ వాయిస్ మాత్రం వినిపిస్తూనే ఉంది. కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం ఈ video వరకు అడ్జస్ట్ చేసుకోండి. ఇక ఈ vadiyalu తీయటం కంటే కూడా పెట్టడం ఈజీ అనిపించిందండి. ఇలా ఒక్కొక్క వీడియోని తీయాలి అంటే కొద్దిగా కష్టంగానే ఉంది. సరే ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను కదా, ఇక పిల్లలు కూడా వాళ్ళు ఈ పని చేయాలి అని ఇష్టంగా ఉంటూ ఉంటారు కదా, మనం పెద్దవాళ్ళు చేసే పనులతో. చిన్నప్పుడు మేము కూడా అలానే చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలందరూ మేము కూడా తీస్తాము అని చెప్పేసి వచ్చి వాళ్ళు ఈ వడియాల పని మాత్రం, అంటే నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేది, వీళ్ళు తీసారు కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక భోంచేసి మాత్రం నేను రెస్ట్ తీసుకున్నాను. అలానే మీ అందరికీ ఈ video నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి video తో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.